కోడికూతతో తెల్లవారడంతో అప్పుడే పొద్దుపోయిందని సావిత్రమ్మ లేచి పనులు మొదలు పెట్టింది. బామ్మకి ఎవరు లేరు. ఉన్నా ఒక కొడుకు రాజు చదువుకోవడానికి పట్నం వెళ్ళాడు. పట్నం వెళ్ళిన తర్వాత 2-3 సార్లు వచ్చాడు తల్లి దగ్గరకి. ఒకసారి చదువు పూర్తయిందని, ఇంకోసారి డబ్బులు కావాలని, మరోసారి నాకు ఉద్యోగం వచ్చిందని చెప్పి వెళ్ళడానికి. ఆ తర్వాత అతని జాడలేదు. 5 సంవత్సరాలు అవుతుంది. రాజు ఇంకా రాలేదని ఆ తల్లి బెంగపడని రోజులేదు. సావిత్రమ్మ రోజు వచ్చి కొడుకు కోసం వీధిలో చెట్టు దగ్గర ఎదురు చూడడం గమనించిన సమోసా వ్యాపారి,
అయ్యో దేవుడా, ఆ సావిత్రమ్మ కొడుకు ఎక్కడ ఉన్నాడో త్వరగా వస్తే బాగుండును. పాపం ఆ తల్లి బాధ రోజు చూడలేకపోతున్నా. అస్సలు రాజబాబు ఇప్పటి వరకు ఇంటికి ఎందుకు రాలేదు? ఒకవేళ బాబు ఏదైనా ప్రమాదంలో ఉన్నాడా? సావిత్రమ్మ, ఎవరు లేని నాకు ఈ పని నేర్పి బతుకుతెరువు చూపించారు. ఆవిడ కొడుకు ఎక్కడ ఉన్నాడో ఆమెకి ఎలా తెలుస్తుంది? ఒకసారి అమ్మగారితో మాట్లాడాలి. ఆమెకి నేనేమైనా సాయం చేయాలి.
అమ్మ సావిత్రమ్మ, మీ అబ్బాయి గురించి మీరు ఏమి అనుకోను అంటే ఒక మాట చెప్తాను.
ఏంటి వెంకన్న, నా కొడుకు గురించి నీకు ఏమైనా తెలిసిందా? వాడు నీతో చెప్పాడా ఎప్పుడు వచ్చేది?
లేదమ్మా, రాజబాబు గురించి మీరు ఒకసారి పోలీసులుకి చెప్పండి. ఎందుకంటే బాబు ఏమైనా ప్రమాదంలో ఉన్నాడో ఏమో. వాళ్ళకి చెప్పితే వాళ్ళు ఖచ్చితంగా రాజబాబు గురించి ఏమైనా తెలిస్తే చెప్తారు. ఎన్నాళ్ళు మీరు ఇలా ఎదురు చూస్తూ ఉంటారు? అక్కడ బాబు ఎలా ఉన్నారో ఎక్కడ ఉన్నారో ఎందుకు రాలేదు? కారణం తెలుసుకోవాలి కదా.
దారి మధ్యలో సావిత్రమ్మకి వెంకన్న అన్నమాటలు గుర్తు వస్తున్నాయి. ఓరి దేవుడా, నా కొడుకు నిజంగానే ఏదైనా ప్రమాదంలో ఉన్నాడా? వాడికి ఏదైనా జరగరానిది జరిగితే అప్పుడు నేనెవరి కోసం బ్రతకాలి? వర్షంలో తడుస్తూ ఇంటికి చేరింది. వర్షంలో ఆమె కన్నీళ్లు కలిసిపోయాయి. ఆ రోజు గడిచిపోయింది. మరునాడే వెంకన్న సావిత్రమ్మతో మాట్లాడాలని వచ్చాడు. సావిత్రమ్మ కూడా వెంకన్న మాట విని కొడుకు కోసం పోలీసుల సహాయం తీసుకోవాలని బయలుదేరింది. వెంకన్న చెప్పింది విన్న ఇన్స్పెక్టర్,
మీరేం కంగారు పడకండి, మీ అబ్బాయి ఫోటో వివరాలు అన్ని ఇచ్చారు కదా. మేము త్వరలోనే మీ అబ్బాయి ఆచూకీ తెలుసుకుని మీకు చెప్తాము.
పోలీసులు కొడుకు ఆచూకీ గురించి తెలుసుకుంటామని ధైర్యం చెప్పడంతో సావిత్రమ్మ ఇంటికి వెళ్ళింది. కానీ కొడుకుకి ఏమైనా జరగరానిది జరిగింది ఏమో అని భయపడుతూనే ఉంది. అప్పుడే సిటీలో డబ్బు ఉన్న అమ్మాయి సుమను ప్రేమించి పెళ్లి చేసుకుని అక్కడే ఆమెతో ఉంటున్న రాజుకి పోలీసుల నుండి ఫోన్ వచ్చింది. తల్లి గురించి చెప్పి ఆమెను ఇంటి ముందు అప్పగించి వెళ్ళిపోయారు. బాబూ, నువ్వు ఇంటికి రాకపోతే ఎంత కంగారు పడ్డానో తెలుసా? ఈ అమ్మాయిని ప్రేమించానని ఒక మాట చెప్పితే నేనే పెళ్లి చేసేదాని. అందుకని నన్ను వదిలేసి ఇక్కడే ఉండిపోయావా? ఇక ఊరు వెళ్తాము, నాతో పాటు రండి. సావిత్రమ్మ కొడుకు కోడలిని చూసి బయటే ఆగిపోయి నిలబడి మాట్లాడుతుంది. అత్తగారిని చూసి సుమ లోపలికి రమ్మని మర్యాద చేయడం మానేసి వెళ్ళి కూర్చుని భర్త ఏమి మాట్లాడతారని చూస్తుంది.
రాజు తల్లిని చూసి, అమ్మా, ఆ ఊరు బాగా పల్లెటూరు. నాకు అక్కడ ఉండడం ఇష్టం లేదు. నాకే కాదు, నా భార్యకి కూడా ఇష్టం లేదు. నీకోసం నా భార్యని నేను ఇబ్బంది పెట్టలేను. అందుకే నేను రాలేను అని ఆగి, భార్యకి ఇష్టం లేకుండా తల్లిను ఇక్కడ ఉంచకూడదని, చూడు అమ్మా, నువ్వు కూడా ఇక్కడ ఉండలేవు. మమల్ని చూడడానికి వచ్చావు, ఇంకా వెళ్ళు అని అన్నాడు చిరాకుగా. అది కాదు బాబూ, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. కానీ మీరు అయినా అప్పుడప్పుడు వచ్చి 2 రోజులు ఉండి వెళ్ళండి. అది చాలు నా జీవితానికి. సావిత్రమ్మ ఇంకేదో నచ్చచెప్పాలని చూసింది. కానీ కొడుకు వినలేదు. నవమాసాలు మోసి నిన్ను కని పెంచి పోషించినందుకు నువ్వు నాకు ఇచ్చిన బహుమతి చాలా బాగుంది బాబూ. చాలా బాగుంది. నీకు ఆ ఊరు కాదు, నేను ఈ కన్నతల్లి నచ్చలేదని చెప్పు. అక్కడే ఉన్న కోడల్ని చూసి, నీ కడుపునా కూడా రేపో మాపో ఒక కొడుకు పుడతాడు. వాడు పుట్టి పెరిగిన తర్వాత, దూరం అయినా తర్వాత నా బాధ నీకు అర్థమవుతుంది. సావిత్రమ్మ బాధపడలేదు. తనకున్న ఆధారం గుడిసె వైపు అడుగు వేసింది. వస్తూ వస్తూ వీధిలో కుక్కను వెంట తెచ్చింది. దానికి అన్నం పెట్టింది. కొడుకు దగ్గర నుండి వచ్చిన సావిత్రమ్మతో మాట్లాడాలని వచ్చిన వెంకన్న ఇంటి ముందు కుక్కను చూసి భయపడ్డాడు. ఇంటి ముందు కుక్క ఏంటి అమ్మా అని కొట్టబోతే, వద్దు వెంకన్న, ఈ రోజుల్లో మనుషులు కంటే ఈ మూగజీవులే నయం. మనం తినే ముద్దలో కాస్త అన్నం వండి పెడితే ఎన్నాళ్లైనా మన పట్ల విశ్వాసంగా ఉంటాయి. వెంకన్న జరిగింది అర్థమై తిరిగి వెళ్తూ బాధపడ్డాడు. వెనుకకి తిరిగి చూస్తే సావిత్రమ్మ మాత్రం పెంపుడు కుక్కతో హాయిగా నవ్వుతూ కనిపించింది.